Please like and subscribe. ఇంకా చూసావా గాయత్రి అక్క, మన విశాల్కు ఎలాంటి పరిస్థితి వచ్చిందో అని అంటుంది తిలోత్తమ. ఇంకా అందరూ ఫీల్ అవుతూ ఉంటారు. విశాల్ మాత్రం లేచి నాకేం కాలేదని అమ్మకు చెప్పు నయని, అమ్మ నాకేం కాలేదమ్మా అంటూ ఇంకా విశాల్ అంటూ ఉంటాడు. గాయత్రీదేవి ఏడుస్తూ ఉంటుంది. విశాల్ కూడా నాకేం కాలేదు నయని అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. విశాల్ ఏడవడంతో ఇంకా అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇంతలో ఇంకా సుమన, నువ్వు ఏం కాలేదని చెప్పినా నీ పరిస్థితి అర్థమవుతుంది, గాయత్రి అత్తయ్య కూడా నీ పరిస్థితి చూసి బాధపడుతుంది అని చెప్పేసరికి తిలోత్తమ నిజంగానే అక్క బాధపడుతుంది అని చెప్పి అంటుంది. ఇంకా గాయత్రీదేవి, నయని నేనే నా కొడుకు దగ్గరికి వస్తానని చెప్పు నయని అని అంటూ ఉంటే ఇంకా నయని, బాబుగారు అమ్మగారే మీ దగ్గరికి వస్తా అని అంటున్నారు అని చెప్పి అంటుంది. ఇంకా Tilottama, the great Gayatri group of founder Shrimati Gayatridevi మోకాళ్ళ మీద కూర్చుందా అంటూ ఇంకా తిలోత్తమ అంటుంది. ఇంకా విశాల్, అమ్మా నువ్వు మోకాళ్ళ మీద కూర్చోవడం ఏంటమ్మా, అది కూడా నా ముందు అని అంటే ఇంకా గాయత్రి నయని విశాల్కి చెప్పు లేవద్దని అని అంటే ఇంకా నయని, బాబుగారు అమ్మగారు మిమ్మల్ని లేవద్దని అంటున్నారని అంటే ఇంకా విశాల్ ఉండిపోతాడు. గాయత్రీదేవి విశాల్ చేయి చూసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా విశాల్ చేతికి ఇక చలనం రాదని గాయత్రీదేవి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా నయని షాక్ అవుతుంది. ఇంకా తిలోత్తమ ఏమో సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా తిలోత్తమ, పంచకమని నీ కోడలు నయని తీసుకురావాల్సిందే గాయత్రి అక్క అని అంటే ఇంకా సుమన ఆ మణి తీసుకువస్తే అని అంటూ ఉంటే ఇంకా విక్రాంత్, అప్పుడు కానీ విశాల్ బ్రోకి నయం కాదు అని చెప్పి విక్రాంత్ అంటే ఇంకా హాసిని, ఇదంతా ఎవరి కుట్రైనా అయితే మాత్రం వాళ్ళని వదిలిపెట్టేదే లేదు అని చెప్పి అంటుంది. ఇంకా తిలోత్తమ, కరెక్ట్ హాసిని, వాళ్ళని వదిలిపెట్టకూడదు అని అనగానే ఇంకా నయని లోపలికి వెళ్తుంది. పెట్టె తీసుకుని వచ్చి అందులోని పేపర్స్ తీసుకొని పంచకమని తీసుకురావడానికి వెళ్తానని, ఇందులో ఏం రాసిందో ఎలా వెళ్ళాలో చెప్పమని ఇంకా గాయత్రీదేవిని అడుగుతుంది. ఇంకా గాయత్రీదేవి పేపర్లో వివరాలు నయనికి చెప్తూ ఉంటుంది. ఇంకా నయని వెళ్తానని అంటుంది. ఇంకా హాసిని సుమనాను తిడుతుంది. ఇంకా తర్వాత గార్డెన్లో ఉన్న నయని దగ్గరికి తిలోత్తమ, వల్లభ వస్తారు. ఇంకా వల్లభ, మమ్మీ పెద్ద మరదలు ఇక్కడే ఉంది అని అంటే ఇంకా తిలోత్తమ, ఏం లేదు నయని వీడికి ఏం తోచట్లేదంట, కాసేపు నీతో కబుర్లు చెప్పొచ్చని తీసుకువచ్చాను అని అంటే నయని ఇంకా మీతో ముచ్చట్లు పెట్టే తీరిక నాకు లేదు అత్తయ్య అని అంటుంది. ఇంకా వల్లభ, అబ్బో అంత బిజీగా ఉంటావా పెద్ద మరదలా అని అంటే ఇంకా తిలోత్తమ, ఎందుకు ఉండదురా, విశాల్కి కుడి భుజంలా ఉండే నయని ఇప్పుడు కుడి చేయి పని చేయకుండా అయి ఉంటే పనులతో పాటు ఆఫీస్ పనులు కూడా, ఇంటి పనులతో పాటు ఆఫీస్ పనులు కూడా నయని చేతిలోనే తీసుకోవాలి కదా అని అంటే ఇంకా నయని, తెలుసు కదా ఎందుకు డిస్టర్బ్ చేయడం అని అంటే ఇంకా తిలోత్తమ, తెలుసు నయని, కానీ నువ్వు తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది అని అంటుంది. కంపెనీ బాధ్యతలు నాకు ఇస్తే చక్కగా చూసుకుంటాను అని చెప్పి అంటుంది తిలోత్తమ. ఎంత కష్టమైన కంపెనీ బాధ్యతలు నేనే చూసుకుంటానని బాబుగారి చేయి పనిచేయడం లేదు, కానీ బుర్రతో కంపెనీలన్నీ చూసుకుంటారని చెప్పి నయని అంటుంది. ఇంకా సుమన విక్రాంత్ మీ బ్రో చెయ్యి ఎత్తడం లేదని వెటకారంగా అంటుంది. ఇంకా విక్రాంత్ సుమనని తిడతాడు. ఇంకా విశాల్ షర్ట్ వేసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటే నయని అది చూసి ఇంకా బాధపడుతుంది. బాబుగారు అని చెప్పి ఏడుస్తూ ఇంకా విశాల్ దగ్గరికి పరిగెత్తుకొని వస్తుంది. Thank you for watching. Please subscribe my channel.